నా ఇంటికి పోవడానికి టికెట్ అయితే ఓకే అయిపోయింది. చూసినారా ఏం పేరు ఉంది? IndiGo. Hello friends, welcome back to our YouTube channel. ప్రస్తుతం అయితే రాత్రి 11-12 గంటలు అయితే అవుతా ఉంది. ఈ టైంలో వీడియో పెట్టడానికి కారణం అయితే వీడియో అయితే రాత్రి పెట్టాను, మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తా. నా ఇంటికి పోవడానికి టికెట్ అయితే ఓకే అయిపోయింది. చూసినారా ఏం పేరు ఉంది? ఇండిగో. టికెట్ అయితే ఓకే అయిపోయింది. ఎప్పుడు ఏం రా అని అనుకుంటారేమో, డేట్తో సహా నేనైతే చెప్పేశాను. 6వ తేదీ అయితే ఇంటికాడ ఉంటాను, 5వ తేదీ అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతాను. ఇంటికి చేరుకోలేక అయితే 6వ తేదీ సాయంత్రం అయితే అయిపోతుంది. అది వీడియో కొట్టినాము, ఇంటికి పోతా ఉన్నాను. నేను ఆరాము, నేను వస్తా ఉన్నాను, నేను సిద్ధమా, మీరు సిద్ధమా? అది నేనైతే సిద్ధంగా ఉన్నాను. Why not? మీరు సిద్ధమా? చూద్దాం ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు. ఫ్లైట్ దిగడమే ఆలస్యము చెన్నై ఎయిర్పోర్ట్లో. చెన్నై మొత్తం అయితే లేపుతాం, దేంతో బాంబులతో లేపుతాం అనుకున్నారా? మామూలుగా ఉండకూడదు. వస్తా ఉండా, మొత్తం విశేషాలు అయితే చూసేయండి. నా షాపింగ్ ఏ విధంగా షాపింగ్ చేసినానో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ అయితే చేశాను. ఇంటికి పోవడానికి ఏ సామాన్లు తీసుకుని ఏమి నెక్స్ట్ వీడియోలో అయితే మీరు చూస్తారు. వీడియో కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాస్ట్ ఒక్క విషయం చెప్తాను, 2 సంవత్సరాల 5 నెలలు అయితే పూర్తి చేసుకున్నాను. ఈ నవ్వుకి కారణం 2 సంవత్సరాలు ఈ దగ్గర గొడ్డు చాకరీ చేసినాను అని నవ్వుతా ఉన్నాను. ఫేస్లో మాత్రమే నా స్మైల్, ఇంకా గుండెల్లో అయితే బాధ. వీడు పెట్టిన టార్చర్ అయితే నాకు ఇంత ఇంత లేదు. జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోను. నేను పైకి రావాలంటే మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. మీరు నన్ను పైకి అయితే లేపండి, మామూలుగా లేపకూడదు. మీరు నన్ను పైకి లేపండి, నేనైతే ప్రపంచం మొత్తం తిరిగేసి నా శక్తి మొత్తం ఉపయోగించి నేనైతే ముందుకెళ్తాను. దేంట్లో? యూట్యూబ్లో. అన్న ఒక్క విషయం చెప్తాను, 2 సంవత్సరాలు ఏం చాకరీ చేశాను వీరి దగ్గర అంటే గొడ్డు చాకరీ అయితే చేశాను. ఇంటికాడు కూడా ఇంత కష్టం అయితే నేను పడలేదు. మీరైతే అనుకుంటారు ఇంత కష్టం పడినావు కదా, అక్కడనే ఏదో ఒకటి పని చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు వచ్చామని. అక్కడ బతకలేకనే ఇక్కడికి వచ్చాము. అక్కడ బతకాలంటే ఇక్కడ ఇక 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాలు కష్టపడితే అక్కడ సుఖంగా ఫ్యామిలీతో అయితే సంతోషంగా అయితే బతకవచ్చు. కానీ బతకాలంటే ఇక్కడ పని చేసి చేసి అలసిపోయి ముసలోళ్ళు అయితే అయిపోయి ఇంటికాడ అయితే ఉంటున్నాము.
ఎంత పని చేపిస్తావో చేపి, మేమేం అడ్డుపడము, ఓకేనా?
అది పరిస్థితి. మీలో ఎంతమంది కువైట్లో డ్రైవర్లు ఎన్నెన్ని సంవత్సరాలు పనిచేసి ఇంటికి వెళ్తా ఉన్నారో దయచేసి అయితే కామెంట్ పెట్టండి.
మొత్తము పైవాడు చూస్తూ ఉన్నాడు, ఊరికే వదిలిపెట్టాడు. సమాధానం అయితే ఖచ్చితంగా ఇయ్యాల నువ్వు, ఇది ఆలోచించుకో.
ప్రస్తుతం నేనైతే 2 సంవత్సరాల 5 నెలలు అయితే పని చేశాను.
ఎప్పుడు ఇంటికి పోతానో అప్పుడైతే నువ్వు మామూలు పని తగిలించడం నా చేత.
ఇంకా మీరైతే కామెంట్ పెట్టండి.
నా మొహం మీద స్మైల్ మాత్రమే కనపడుతుంది, గుండెల్లో బాధ వచ్చి ఆయన మాత్రమే చూస్తున్నాడు.
ఓకే, 2 సంవత్సరాల 3 నెలలు 5 నెలలు ఈయన దగ్గర 2 సంవత్సరాల 5 నెలలు పని చేసి ఇంటికి వెళ్తా ఉన్నాను.
అల్లా నిన్ను ఊరికే వదిలిపెట్టాడు. మైషీర్, ఓకే.
ఇంటికి వెళ్తే సంతోషం ఏమో కానీ మనసులో అయితే బాధ ఉంది. ఏంట్రా అంటే నేను వచ్చినప్పుడు మా wife pregnant 8 months, delivery time 2 months అయితే ఉంది. పాప పుట్టింది, చూడడానికి కూడా పోలేదు. ఇప్పుడు మన పాప వయసు జనవరికి 2 years మొత్తం అయితే గడిచిపోయింది. ఇంతవరకు చూడడానికి పోలా. ఒక తండ్రిగా నేనైతే ఫెయిల్ అయిపోయినా. అయితే టికెట్ అయితే తీసుకున్నాను, వెళ్దాము, చూద్దాము, ఫ్యామిలీని కలుసుకుందాము సంతోషంతో. Okay, bye bye. Luggage అయితే కట్టేస్తాము ఇంటికి వెళ్ళడానికి. చూసినారు కదా, లగేజ్ కట్టాలంటే మామూలుగా కష్టాలే కష్టాలు, కష్టపడాలా, ఇంటికి అయితే పోవాలా. ఇంటికాడైతే ఈ సామాన్లు మొత్తం అయితే ఇంటికాడ ఉన్నాయి, కానీ మన వాళ్ళు అయితే కొంచెం ఆలోచిస్తారు. ఏమంటే ఇక్కడి నుంచి తెచ్చుకొని పోతే ఆ సంతోషమే వేరప్ప. అది మా వీడియోలో
ऐसे डाल दूंगा टिकटॉक पर,
मैं यूट्यूब करेंगे,
यूट्यूब पे तुम्हारे। हाँ,
यूट्यूब है मेरे
कितने फॉलोवर हैं?
10,000 10,000
हम्म, क्या है के?
10,000 सब्सक्राइबर्स। जनवरी में आया था मैं, जनवरी में 4 तारीख आया था।
तो ये सब डालोगे
ये सब वॉइस बना के वॉइस रख के डालेंगे।
जो मैं कर रहे होंगे अभी, जो ये मैं लगा रहे होंगे और हाँ,
अभी हो रहा।
अभी होएगा इधर से धुंधला यार।
बस
ब्लैक ब्लैक हो रही है।
ఇదే అన్నమాట కటింగ్ షాపు మొత్తం అయితే ఇది చేసేసి పోతా ఉన్నాను. Bye bye. అది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.